హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సిటిజన్ ఫోరం, తెలంగాణ జన్ సేవా సంఘ్, అభిప్రాయ సంస్థలు సంయుక్తంగా ప్రెస్ మీట్ నిర్వహించి రాష్ట్రంలో అవినీతి, చెడు పాలనపై తీవ్ర వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి, ఎర్రచందనం స్మగ్లింగ్ పెరగడం ప్రజల సంక్షేమానికి అడ్డంకిగా మారిందని విమర్శించాయి. ఏసీబీ పట్టుబడిన అధికారులను ఫీల్డ్లో నియమించవద్దని, ఫైల్ క్లియరెన్స్ కి గడువు పెట్టాలని డిమాండ్ చేశాయి. లేకపోతే ప్రజలు ఇలాగే బాధపడతారని హెచ్చరించాయి.
దాని మీద ఈ ఆర్గనైజేషన్ వర్క్ చేస్తుంది. కామన్ మ్యాన్కి ఒక సర్వీసెస్ కానీ ఎనీ ఇష్యూస్ మీద చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి, అంటే హెల్త్లో కానీ, ఎడ్యుకేషన్లో కానీ, పోలీస్, మున్సిపల్ సర్వీసెస్, వీటన్నిటిలో చాలా బాధకాలు, ప్రతిబంధకాలు వస్తున్నాయి కాబట్టి వీళ్ళ లైఫ్ స్టైల్, జీవన సరళి ఎలా ఇంప్రూవ్ చేయాలనే దాని మీద మేము వర్క్ చేస్తున్నాం. సో దీనిలో మేము చాలా ఇష్యూస్ టేకప్ చేస్తాం. బట్ మెయిన్ ఇష్యూ ఏంటంటే కరప్షన్ ఇన్ పబ్లిక్ లైఫ్. ఇప్పుడు కరప్షన్ అంటే సరే, కాళేశ్వరంలో కరప్షన్ అయిందా లేదా అనేది అవన్నీ పెద్ద ఇష్యూస్. మేము దాని గురించి, corruption is there in everywhere in all parts of society. కానీ మేము ఇప్పుడు ప్రస్తుతం టార్గెట్ చేస్తుంది ఏంటంటే పెట్టి కరప్షన్.